Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఆలయాలకు, పాఠశాలలకు మినిమం దూరాలతోనే మద్యం షాపులు, మాంసం షాపులు ఉండాలి, వాటి చుట్టుపక్కల పరిధిలో ఉండకూడదు అనే చట్టం ఉన్నా ఈ చట్టాన్ని అతిక్రమించి చాలా చోట్ల మద్యం షాపులు విచ్చలవిడిగా అయిపోయాయి. స్కూల్స్ ముందు, కాలేజెస్ ముందు, హాస్పిటల్స్ ముందు, గుళ్ళ ముందు వీటికి అద్దు అదుపు లేకుండా పోయింది. ప్రస్తుతం చరిత్ర ప్రసిద్ధి చెందిన మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో కూడా ఇదే జరుగుతోంది. మాడవీధుల్లో ఉత్తర ద్వారానికి సమీపంలోని మద్యం దుకాణం ఏర్పాటు చేసేందుకు కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారన్న సమాచారంతో స్థానిక మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాయుడు బజారులోని ఏటీఎం సెంటర్ వద్ద మాడవీధి పరిధిలో మద్యం దుకాణానికి ఎక్సైజ్ శాఖాధికారులు ఎలా అనుమతిస్తారని మండిపడుతున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేలాది మంది భక్తులు నాయుడు బజార్ నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు క్యూగా ఉండాల్సిన పరిస్థితి. మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేస్తే కుటుంబాలు ఉన్న ప్రాంతాల్లో మద్యం ప్రియులు తమ ఆగడాలను ఎక్కువ చేస్తారని మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మద్యం దుకాణం వద్దని ఎమ్మెల్యే, ఆలయ ఈవోలకు వినతి పత్రం కూడా అందజేశారు. మార్కాపురం పట్టణంలోని నాయుడు బజారులో మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేస్తారన్న సమాచారంతో ప్రాంత మహిళలైన శాసనాల సరోజిని, సరయు, పార్వతి, కృష్ణకుమారి తదితరుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. చెన్నకేశవ స్వామి ఉత్తర ద్వారం కేవలం పదిహేను మీటర్ల లోపే ఉందని వివరించారు. చూసారా, స్వామివారి ఆలయానికి పదిహేను మీటర్ల లోపే మద్యం షాప్కి అనుమతి. అంటే ఈ రోజుల్లో తాగుబోతుల మీద వచ్చే డబ్బుల కోసం ప్రభుత్వాలు ఎంత కక్కుర్తి పడుతున్నాయని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఎలా ఆచార వ్యవహారాలని భ్రష్టు పట్టిస్తున్నారు పైసల కోసం అని చెప్పడానికి కూడా ఇది ఒక ఉదాహరణ. ఆ పరిసర ప్రాంతాల్లో నివాస గృహాలు ఉన్నాయని, ఈ ప్రాంతాల్లో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే పగలు రాత్రి అనే తేడాలే లేకుండా మద్యం తాగిన అల్లరి ముక్కలు చేసే ఆగడాలకు అంతు లేకుండా పోతుందన్నారు. మార్కాపురం చరిత్రలో నాలుగు మాడవీధుల పరిధిలో మద్యం షాపు ఏర్పాటు చేసిన దాఖలాలు లేవని వివరించారు. దైవ సన్నిధి ప్రాంతంలో షాపు ఏర్పాటు చేయడం హిందూ ధర్మాన్ని అవమానించినట్లే అన్నారు. ఇక వినతి పత్రం అందజేసిన వారిలో ఇందిరా, సుబ్బారావు, వెంకటరత్నం, సత్యనారాయణ, బాలయ్యతో పాటు సుమారు ఇరవై మంది సంతకాలు చేసి అందజేశారు. ఏదేమైనా ఆలయాలకు, పాఠశాలలకు, విద్యాసంస్థలకు ఈ లిక్కర్ షాప్స్ చాలా దూరంలో ఉండాలి. కనీసం ఈ చట్టాలైనా కరెక్ట్గా అమలు చేయండి. ఇంతకంటే మిమ్మల్ని ఏమడగలం? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి, ప్రతిరోజు చెప్తున్నా. So please subscribe our channels. Me subscription ఈ ఛానల్కి చాలా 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 అవసరం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. ఆర్థికంగా మళ్ళీ మధ్యలో కొంత సస్టైన్ అయినా మళ్ళీ చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నాం.
మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం. ప్లీజ్ దయచేసి ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. మా వంతు మేము హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కష్టపడుతూనే ఉన్నాం, కానీ అంత ఈజీగా అయితే లేదు. మీరు ఈ ఛానల్స్ దేశం కోసం ధర్మం కోసం నిలబడుతున్నాయి, ఆ అమ్మాయి కరెక్ట్ మాట్లాడుతుంది అనుకుంటే మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా ఈ ఛానల్కి చాలా చాలా యూజ్ అవుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.